ఇప్పుడు ఆగడాలంటున్నావా?
రే నాన్న, చుచ్చ వస్తే పోయిరా, తర్వాత అర్ధరాత్రి నన్ను లేపి నసపెట్టొద్దు.
నిజమే నిజమే.
అమ్మా.
సరే రా.
ఎక్కడికి?
ఏంటి తెలియనట్టు అడుగుతున్నావు?
నాకు రావట్లేదు నాన్న, నువ్వు వెళ్ళిరా.
ఏంటి?
ఏంటి ఏంటిది?
తెల్ల, నీకు బాత్రూమ్ వచ్చినా నాకు బాత్రూమ్ వచ్చినా నువ్వు లోపలికి రావాలి.
చూసే వాళ్ళందరూ తప్పుగా అనుకుంటారా?
ఎవ్వరు బయట నుంచి లోపలికి వచ్చి చూడరు. ఒకవేళ చూసినా నేనేం ఫీల్ అవను.
ఏ, ఈ మాటలకేం తక్కువ లేదు. రారా, రా, రా.
నువ్వు రా, లోపలికి రా, లోపలికి వచ్చి నిలబడు.
అయ్యా, రా, రా.
భయంగా ఉంది.
వారా, రా, రా. సో,
మా ఏదైనా పాట పాడమ్మా.
ఏంట్రా? రారా సరస్సుకు రారా.
ఏయ్, సరస్సుకు రాను, సంపేయడానికే వస్తాను.
ఇంకా ఏ పాడమంటావురా?
ఏంటి నువ్వు దయ్యం పాట పాడుతున్నావు? దేవుడు పాట పాడొచ్చుగా.
సరే పాడతాలే. దుర్గమ్మ కనక దుర్గమ్మ మమ్మ కరుణించి కాపాడరావమ్మా.
అదే. కుమ్మై దుర్గమ్మ.
అచ్చి అటు తిరిగి పోసుకో.